ఫ్రెండ్స్, జగన్ 750 కోట్లు సీజ్, తీవ్ర టెన్షన్ లో నాయకులు. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, జగన్ అక్రమాస్తుల కేసులో దాల్మియా సిమెంట్స్ ఆస్తులను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అటాచ్ చేసింది. అయితే 793 కోట్ల విలువైన ఆస్తులను అటాచ్ చేసినట్టు తెలిపింది. కడప జిల్లాలో 417 హెక్టార్లు సున్నప్రాయి గనులను అప్పుడే వైఎస్ఆర్ ప్రభుత్వం దాల్మియా సిమెంట్కు లీజు ఇచ్చింది. అయితే ఇందులో అక్రమాలు చోటు చేసుకున్నాయని సిబిఐ గతంలోనే ఆరోపించింది. అయితే జగన్తో కలిసి దాల్మియా సిమెంట్స్ అక్రమంగా సున్నప్రాయి గనులు లీజులు పొందినట్లు సిబిఐ 2013లో ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. అయితే తద్వారా జగన్ సుమారు 150 కోట్ల మేర అక్రమంగా లబ్ధి పొందినట్లు అందులో పేర్కొంది. అయితే రఘురామ్ సిమెంట్స్లో 95 కోట్లు విలువైన షేర్లు, 55 కోట్లు హవాలా రూపంలో దాల్మియా సిమెంట్స్లో ఇచ్చినట్లు అభియోగం మోపింది. అయితే సిబిఐ ఛార్జ్షీట్ ఆధారంగా మనీ లాండరింగ్ కోణంలో ఈడీ దర్యాప్తు చేపట్టింది. తాజాగా 793 కోట్ల విలువైన ఆస్తులను అటాచ్ చేసింది. ఈ విషయం తెలుసుకున్న జగన్ తీవ్ర టెన్షన్ తెలుస్తుంది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా చాలా చాలా టెన్షన్ తెలుస్తుంది. ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.